హాయ్, హలో, నమస్తే, స్వామియే శరణమయ్యప్ప. Welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఇవాళ ఒక సంచలనమైన విషయం అండి, నిజంగానే చాలా సంచలనం. ఏంటంటే venkatakrishna, abn venkatakrishna మనందరికీ తెలుసు. సో ఎప్పుడు కూడా kutami ప్రభుత్వానికి చాలా సపోర్టుగా మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీని, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఇరవై నాలుగు గంటలు విమర్శిస్తూనే ఉంటారు. మీకు తెలుసు. ఉన్న ఇద్దరు ముగ్గురులో అటు మహా న్యూస్ నుంచి వంశీ, టీవీ ఫైవ్ నుంచి మూర్తి గారు అండ్ సాంబశివరావు, వీళ్ళు కాకుండా abn నుంచి venkatakrishna గారు. సో మనం చూసాం. అయితే విచిత్రం ఏంటంటే ఏం జరిగిందో ఏమో తెలియదు. అంటే ప్రజలు నిజాలు తెలుసుకున్న తర్వాత అసహించుకుంటారేమో, రెప్యుటేషన్ పోతుందేమో ఛానల్కి, మనం ఎల్లకాలం ఇలా మాట్లాడితే బాగుండదు, నిజాలు కొన్నైనా చెప్పాలి అని ఒక చిన్న ఫీల్ మార్పు వచ్చింది అనుకుంటాను venkatakrishna. ఆయన చెప్తూ ఉన్నారు, ఏం జరుగుతుంది అసలు ఆంధ్రప్రదేశ్లో? పన్నెండు వందల పైచిలుకు అత్యాచారాలు అవన్నీ జరిగాయి, ఇంకా కొన్ని వేల సంఖ్యలో హత్యలు జరుగుతున్నాయి, ఇసుక మాఫియా, అలాగే నకిలీ మద్యం దందా, ఎమ్మెల్యేలు అంతా ఏం చేస్తున్నారు, మినిస్టర్లు ఏం చేస్తున్నారు, ఎవరి ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతున్నాయి, అక్రమ కేసులు, కొన్ని వేల అక్రమ కేసులు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద, తర్వాత why social media వీళ్ళ మీద కేసులు పెట్టారు. అసలు ఏం జరుగుతుంది, అడ్మినిస్ట్రేషన్ నాశనం అయిపోయింది, ఏం చేస్తున్నారు మీరు అని చాలా పగడ్బందీగా మాట్లాడడం జరిగింది. ఎందుకు venkatakrishna ఇలా మాట్లాడారు? ఎందుకు venkatakrishna ఇంత మార్పు వచ్చింది? అంతకుముందంతా మనం చెప్పుకున్నాం, నేను కూడా అన్నాను ప్యాకేజ్ ఏదో వస్తుంది అక్కడి నుంచి మాట్లాడుతున్నారు, జాకీలు పెడుతున్నారు అని, నేను కానీ చాలామంది. సో ఇప్పుడు ఏం జరిగింది, ఎందుకు ఇంత మార్పు వచ్చింది? కావాల్సింది అందలేదా, లేకపోతే ఏమైనా జరుగుతోందా? కానీ ఏదైనా నిజాలు మాట్లాడినందుకు venkatakrishna అభినందిస్తున్నా. ఇప్పటికైనా గ్రహించారు మీరు, ఎందుకంటే ప్రజలు ఊరుకోరు, మిమ్మల్ని క్షమించరు. సో మంచిది, ఏం జరుగుతుంది అని గ్రహించారు, ప్రజలకు చెప్పడానికి ప్రయత్నించారు. చాలా గుడ్ venkatakrishna గారు, మంచి జర్నలిజాన్ని ఇప్పుడు మీలోని జర్నలిస్ట్ని బయటికి తీసుకొచ్చారు. చాలా సంతోషం, thank you. ఇలాగే ఇప్పటి నుంచైనా మీరు నిజాలు చెప్పడానికి ప్రయత్నించండి. So thank you so much, thank you venkatakrishna అభినందిస్తున్నాం. Thank you so much.